గురుకుల సీట్ కోసం రాసి ఉంటుంది సార్. ఎగ్జామ్ రాపియాలని పాపని. ఆల్రెడీ ఇంతకుముందు అప్లికేషన్ ఇచ్చినాము కలెక్టర్ ఆఫీస్లో. అది తీసి ఎడవాడేసామో దొరుకుతూనే లేదు. అది ఈ డేట్లు ఇచ్చినాము ఆల్రెడీ. మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. స్టాంప్ వేసింది ఉంది ఆల్రెడీ.
అంటే ఎగ్జామ్ రాసిందా? పాస్ అయిందా? మరి పాస్ కాకుండా ఎట్లా ఇస్తారా?
రాయలేదు. అయ్యో.
బెదిరిస్తూ కరెంటు తీసుకొస్తున్నాడు. పట్ట పొలాల నుంచి ఎందుకు తీసుకెళ్తారని మేము అడిగినందుకు మా పైన కేసులు వేస్తామని, దాడులు చేస్తామని బెదిరిస్తున్నారు. మేము అందుకోసమని కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఇది తొందరగా ఆ కంపెనీని అక్కడి నుంచి తొలగించాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం సార్, మేము పాంపల్లి నివాసులు, ధర్మసాగర్ విలేజ్, పాంపల్లి విలేజ్ మధ్యలో Amrutha systems and private limited అనే ఒక కెమికల్ కంపెనీ పర్మిషన్ లేకుండా, అధికారుల పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా కంపెనీని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాన్ని వెంటనే నిలిపివేయాలని కోరుకుంటున్నాము. గ్రామంలో నుంచి కూడా పట్టా పొలాల నుంచి కరెంటు తీసుకెళ్తున్నాను. మేము అబ్జెక్షన్ చేస్తే మా పైన కేసులు వేస్తామని, దాడులు చేస్తామని చెప్పేసి ఎస్ఐ గారు కూడా బెదిరిస్తున్నారు మమ్మల్ని.
పంచాయతీ సెక్రటరీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన చెట్లను అన్ని ధ్వంసం చేసుకుంటూ కరెంట్ లైన్ తీసుకొస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ కూడా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. అండ్ ధర్మశాస్త్ర వారు పంచాయతీ సెక్రటరీ కూడా 3 సార్లు నోటీస్ ఇచ్చారు. అయినా పట్టించుకోకుండా కంపెనీ స్టార్ట్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ గ్రామస్తులం చాలా అడ్డుకుంటున్నాము. అక్రమంగా కరెంట్ వేస్తున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకైతే. అది కంపెనీ స్టార్ట్ అయిందనుకో మా రెండు గ్రామాలకైతే చాలా ఇబ్బంది అవుతుంది.